ప్రియమైన మిత్రులారా, మన హక్కుల కోసం మనమే పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏమంటారు? అందుకే నేనేమంటానో తెలుసా? పోరాడి సాధించుకో నీ కర్మ సిద్ధాంతమును వదలుకో, పోరాడి సాధించుకో నీ కర్మ సిద్ధాంతమును వదలుకో. అడగకుంటే అమ్మ బువ్వైన పెట్టదు, అడగకుంటే అమ్మ బువ్వైన పెట్టదు, అడిగిన యజమాని ఉలకడు పలకడు, అడిగిన యజమాని ఉలకడు పలకడు. ఎదురు తిరిగిన నాడు, ఎదురు తిరిగిన నాడు గద్దె దిగి వస్తాడు, ఏమి అడగకపోతే పస్తులే పెడతాడు. పోరాడి సాధించుకో నీ కర్మ సిద్ధాంతమును వదలుకో, పోరాడి సాధించుకో నీ కర్మ సిద్ధాంతమును వదలుకో.
హక్కుల కోసం పోరాటం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
హక్కుల కోసం పోరాటం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
హక్కుల కోసం పోరాటం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.